Praise lord. క్రీస్తు నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మార్చి నెల పద్దెనిమిదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి మనకు ఈరోజు వాగ్దానం పంపి ఉన్నారు. అదేమనగా కీర్తన గ్రంథము ఎనభై ఆరవ కీర్తన పదమూడవ చరణంలో ఇలా వ్రాయబడి ఉంది. అదేమనగా, ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది. అవును, దేవుడు మన ఎడల చూపే కృప అధికమైనది. కృప అంటే కాపుదల, భద్రత. ఆయన కృప చూపడం ప్రారంభిస్తే అది రోజురోజుకి అధికము అవుతుంది తప్ప తగ్గదు. నోవాహు యెహోవా దృష్టికి కృప పొందెను గనుక జలప్రలయము నుండి ఆయన వారి ఆయన కుటుంబస్తులు రక్షింపబడ్డారు. యెహోవా దృష్టికి కృప పొందెను కనుక జలప్రలయము నుండి తప్పించబడ్డారు. కాబట్టి దేవుని కృప ఉంటే ఎంతటి వారైనా తప్పించబడతారు. అంటే ఎవరైతే ఆయన యందు భయము, భక్తి, విశ్వాసము కలిగి ఉండాలి. అప్పుడు పాతాళము నుండి అయినా మన ప్రాణమును తప్పించగలరు. కాబట్టి ఆయన మార్గములో నడిచి కృప పొందుదము. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినము వరకు మమ్మల్ని సజీవంగా ఉంచినందుకు మీకు స్తోత్రములు. తండ్రి, ఈ రోజున ఎంతమంది అయితే తల్లి గర్భము నుండి ఈ భూలోకానికి రానై ఉన్నారో వారికి మంచి ఆరోగ్యమును, వారికి జ్ఞానమును, శక్తిని దయచేయండి. అలాగే ఈ రోజున ఎంతమంది అయితే పుట్టినరోజులు జరుపుకుంటున్నారో వారికి నూతన దయా కిరీటమునిచ్చి, పక్షిరాజు యవనము వలె వారికి యవనమునిచ్చి, వారు లేడి పిల్ల వలె గంతులు వేయనట్లు ఆ బిడ్డలు చక్కగా ఆనందంగా సంతోషముగా మీ సన్నిధిలో గంతులు వేయడానికి, మీ బిడ్డలుగా పెరగడానికి వారికి అటువంటి జ్ఞానమును దయచేయండి. ప్రభా, ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు, హాస్పిటల్లో జాయిన్ అయ్యి చికిత్స పొందుతున్నారు. నాయన, వారికి పరిచర్య చేస్తున్న డాక్టర్లను, నర్సులను మీ యొక్క ఆధీనంలో ఉంచుకోండి. వారికి సరి అయిన పరిచర్య చేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. అలాగే అప్పుల బాధలతో బాధపడుచున్నాము నాయన, మా అప్పులను తీర్చండి. ప్రయాసపడి గల్ఫ్ దేశాలకు వస్తున్నాము, ప్రయాసపడి అనేక ప్రాంతాలకు వెళ్ళి పని చేసుకుంటూ జీతము తీసుకుంటున్నాం తండ్రి. నాయన, ఆ యొక్క జీతమును ఫలింపచేయండి, ఆశీర్వదించండి. నాయన, ఎంతమంది అయితే బిడ్డలు మీ రక్షణ కోసం మీ కొరకు ఎదురు చూస్తున్నారో వారికి అటువంటి రక్షణను, జ్ఞానమును దయచేస్తారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమెన్. Praise lord. అందరికీ క్రీస్తు నామమున మరోసారి వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. మీరు దేవుని పని చేయండి. ఆమెన్.